Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము. అందుకు యేసు, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. మార్కు సువార్త 9వ అధ్యాయం 23వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు క్రైస్తవులంగా పిలువబడే మనము దేవుని యందు నమ్మకము, ప్రార్థన యందు విశ్వాసం కలిగి జీవించాలండి. ఈ కార్యం నా దేవుడు నా ఎడల తప్పకుండా జరిగిస్తాడన్న నమ్మకం కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే మన జీవితంలో దేవుని ఆశ్చర్య కార్యాలను చూడగలుగుతాము. ప్రియులారా, మనం ప్రతిరోజు ఏమని దేవుని అడగాలో తెలుసా అండి? దేవా, నా విశ్వాసాన్ని బలపరచండి, అపనమ్మకం కలిగి ఉండకుండా మీ యందు, మీ కార్యాల యందు నమ్మకం కలిగి జీవించే కృపను నాకివ్వండి అని నిత్యము దేవునికి మనం ప్రార్థన చెయ్యాలి. ఎందుకంటే మానవులంగా మనం ప్రతి దానికి సందేహిస్తూ ఉంటాము. ఇది నిజమా, ఇది జరుగుద్దా, దేవుడు నిజంగా ఈ కార్యాన్ని చేస్తాడా అని మనం నిత్యము సందేహించే వారిమిగా ఉంటున్నాము. కాబట్టే మన జీవితంలో, మన కుటుంబంలో దేవుని కార్యాలను చూడలేకపోతున్నామండి. ప్రియులారా, దేవుని యొద్దకు వచ్చే నువ్వు ఆయన నిజముగా ఉన్నాడని, తన్ను వెదకు వారికి ఫలము దయచేస్తాడని నమ్మాలి, విశ్వాసం కలిగి జీవించాలి. ఆనాడు ఒక చిన్న పిల్లవానిని మూగదయ్యం పట్టి వానిని ఎంతో బాధకు గురి చేసింది, ఎంతో శోధించేది, వారిని క్రింద పడద్రోసేది. ఆ చిన్నవాడు ఆ దయ్యం పట్టిన వెంటనే క్రింద పడి నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లుచూ ఉండేవాడు. వానిని తరచుగా నీళ్లలో అగ్నిలో పడద్రోయాలని ఆ దయ్యము ప్రయత్నించేది. అయితే ఆ పిల్లవాని తండ్రి తన కుమారుని బాధను చూడలేక ఎంతో కన్నీరు కార్చేవాడు. ప్రియులారా, ఈనాడు మన పిల్లలకు ఏదైనా అనారోగ్యం వచ్చినా, వారు కష్టంలో ఉన్నా, బాధపడుతున్నా మనం ఎంతో దుఃఖిస్తాము కదా. వారి బాధ తీరే వరకు మనం కన్నీరు కారుస్తూనే ఉంటాము కదా. ప్రియ విశ్వాసి, ఆ పిల్లవాని తండ్రి యేసయ్యను ఆశ్రయించాడండి. బహుశా తన కుమారుడు నయం అవ్వాలని ఎంతో మందిని సహాయం అడిగాడేమో, ఎందరినో ఆశ్రయించాడేమో, ఎక్కడా ఫలితం రాలేదు. కాని ఆ తండ్రి ఎప్పుడైతే యేసయ్య వద్దకు నమ్మకంతో విశ్వాసంతో వచ్చాడో అప్పుడు తన కుమారుణ్ణి ఆ దయ్యం నుండి యేసయ్య విడిపించాడు. అందుకు యేసు, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, వెంటనే ఆ తండ్రి, దేవా నేను నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చెయ్యి అని బిగ్గరగా చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ రోజు నీతో కూడా చెబుతున్నాడు, నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, నన్ను నమ్ముతున్నావా? నా యందు విశ్వాసం ఉంచుతున్నావా? నీవు నమ్మితే నీ జీవితంలో సమస్త కార్యాలను సాధ్యం చేస్తా అని దేవుడు నీతోనే మాట్లాడుచున్నాడు. ప్రియ విశ్వాసి, గడిచిన దినములలో నీవు దేవుని యందు నమ్మకం కలిగి జీవించలేదేమో. మనుషులను నమ్మి ఎంతో మోసపోయిన స్థితిలో ఉన్నావేమో. వారికి సమస్తము సాధ్యమే అని నువ్వు అనుకున్నావేమో. ప్రియులారా, దేవుడంటున్నాడు, విశ్వాసము లేని తరము వారలారా, నేను ఎంతకాలము మీతో ఉండాలి, ఎంతవరకు మిమ్మల్ని సహించాలి అని దేవుడెంతో బాధపడుతున్నాడండి. ఈ దినమే మనల్ని మనం సరిచేసుకుందామా? దేవా, నన్ను క్షమించండి, నా అపనమ్మకత్వాన్ని బట్టి, నా అవిశ్వాసాన్ని బట్టి, నా అవిధేయతను బట్టి నన్ను క్షమించు దేవా అని బిగ్గరగా దేవునికి మొరపెడదామా? ప్రియులారా, ఈనాడు మనం కూడా ఆ పిల్లవాని వలె ఎంతో కాలంగా అపవాది చేత శోధనలకు గురవుతున్నాము, మనుషుల ద్వారా వేధించబడుతున్నాము, పరిస్థితులను బట్టి దుఃఖానికి గురవుతున్నాము, అనారోగ్యాన్ని బట్టి ఎంతో కన్నీరు కారుస్తున్నాము. ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో దినాలుగా ఫలానా సమస్య నిన్ను ఇబ్బంది పెడుతూ ఉందేమో. ఎంతో కాలంగా నువ్వు సాల్వ్ చేసుకోలేని సమస్యలున్నాయా? తరచూ ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి నువ్వు విఫలమవుతూ ఉన్నావా? ఎన్ని సంబంధాలు చూసినా ఏ ఒక్కటి కుదరక బాధలో ఉన్నావా? నీ ఉద్యోగ స్థలంలో నీకు వేధింపులా, పని ఒత్తిడి కలిగిస్తున్నారా? నీవు చేసే పనికి జీతం ఇవ్వకుండా నిన్ను ఇబ్బంది పెడుతున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా మన సమస్యల విషయమై, బాధల విషయమై ఆ పిల్లవాని తండ్రి వలె దేవునికి బిగ్గరగా రోదిస్తూ కన్నీటితో మొరపెడదామండి. ప్రియ దేవుని బిడ్డ, ఇంకా ఎంతకాలం దేవునికి దుఃఖకరంగా జీవించుతావు? ఎంతకాలం నీ నా జీవితంలో అపవాదికి, పాపానికి చోటిద్దాము? ఈ దినము నుండైనా దేవుని యందు నమ్మకం కలిగి ఆయనకు నచ్చినట్లు జీవించుదాము. దేవా, నాలో అపనమ్మకం లేకుండా నాకు సహాయం చెయ్యి తండ్రి, నా జీవితంలో మేలులు చెయ్యి ప్రవ్వా అని విశ్వాసంతో, నమ్మకంతో ప్రార్థన చేద్దాము. తప్పకుండా దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలను జరిగించుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నారు తండ్రి. అయ్యా, ఆ పిల్లవాడి తండ్రి మిమ్మును నమ్ముతూ వచ్చాడు దేవా. మీరే గొప్ప దేవుడవని, మీరే స్వస్థపరిచే దేవుడవని, అద్భుతం చేసే దేవుడు మీరే అని నమ్మినాడు దేవా. కాబట్టే గొప్ప కార్యాన్ని, స్వస్థత కార్యాన్ని తన బిడ్డ ఎడల చూస్తూ వచ్చాడు. అయ్యా, ఈనాడు మేము కూడా మిమ్మును నమ్మి మీకు ప్రార్థించి మీ సహాయం కొరకు ఎదురు చూసే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. గడిచిన దినములలో అపనమ్మకస్తులంగా జీవించినాము, అవిధేయులంగా నడుచుకున్నాము. కాబట్టే దుఃఖము, బాధ, శ్రమ, నిట్టూర్పు. అయ్యా, దయతో మమ్మను క్షమించి ఈ దినము నుండి నూతనంగా మిమ్మును సేవించే వారిమిగా మీ దృష్టికి నమ్మకస్తులంగా జీవించుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, మీరే మీ బిడ్డల జీవితంలో అద్భుత కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు భద్రపరచండి. రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. ఉద్యోగ స్థలంలో ప్రవ్వా అధికారులకు లోబడి చక్కగా నమ్మకస్తులుగా పనిచేసే కృపను దయచేయండి ప్రవ్వా. అయ్యా, అనేకుల నుండి భరించే వ్యతిరేకతలను, ద్వేషాలను, నిందలను, అవమానాలను దూరపరచండి తండ్రి. నీ బిడ్డల్ని మీరు ఆదరించండి, ఓదార్చండి దేవా. మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించి ఘనపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి. వివాహాలు జరగక బాధపడుతున్న ప్రతి బిడ్డకు మీ సహాయాన్ని అందించండి దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, ఎందరైతే సంతానం లేక బాధపడుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని వారికి బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాల్ని మీరు పోషించండి, భద్రపరచండి, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మిషనరీస్ ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రీతిగా మీ పరిచర్యలో ప్రయాసపడే బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో అట్టి వారిని మీరు రక్షించండి. మారు మనసు పాప క్షమాపణ అనుగ్రహించండి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. యవ్వనస్తుల్ని మీరు కాపాడండి దేవా. ఎందరైతే ప్రియులు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే బిడ్డల్ని భద్రపరచండి, వారి చేతి కష్టాన్ని దీవించండి, వారిని పోషించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగిన దేవుడు, మీ సహాయాన్ని వారికి అందించండి తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి తోడై ఉండండి దేవా. కుటుంబాలను ఆశీర్వదించండి, బిడ్డలందరినీ భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా దేవా నీ బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడతాను. తప్పకుండా దేవుడు తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ప్రియ విశ్వాసి, ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలి భాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.